నాకు మోహన్ బాబు గారు రోల్ మోడల్. సో అలాంటి ఆయన సంస్థలో ఈరోజు నాకు పనిచేసే అవకాశం రావడం నా అదృష్టం. సో ఈ అవకాశం ఇచ్చిన మనోజ్ నాగేశ్వర రెడ్డి గారికి, విష్ణు గారికి thank you so much. శుక్రవారం కాలేజ్ అందరూ మానేసి current teega సినిమా చూడండి, డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు.
వీరేన్ అని నేమ్ పెట్టుకున్నాను. దానికి నాగేశ్వర రెడ్డి గారు మా డైరెక్టర్ గారు పేరు పెట్టారన్నమాట. సరే వీరేన్ అనే పేరు బాగుంది, నువ్వు వీరేన్గా మార్చుకో అని. సో ఈ ఈ current teega అనే సినిమాలో నేను సూపర్ విలన్ని. సో మీ అందరికీ నచ్చే విలన్ అనమాట. సో ఈ క్యారెక్టర్ నాకు బాగా ఎంజాయ్ చేస్తూ చేసిన క్యారెక్టరు. సో ఈ ఈ అవకాశం ఇచ్చిన నాకు నా బెస్ట్ ఫ్రెండ్ మనోజ్కి చాలా thanks.
మామూలుగా నాకు మోహన్ బాబు గారిని చూడంగానే కాళ్ళు చేతులు అన్నీ వణుకుతూ ఉంటాయి. ఎందుకంటే దాదాపు మూడు వేల ఐదు వందల ప్రోగ్రాంలు చేశాను, కానీ మళ్ళీ ఆయన ముందు మైక్ పట్టుకోవాలంటే కొంచెం. ఏం సార్ ఏమైంది? హలో హలో, అందం మీలో ఉందండి, ఆ కళ, ఆ తేజస్సు.
సెల్ఫ్ ట్రంపెట్ డబ్బా బలి కొడతావే.
సార్ అసలు నాకు డబ్బా కొట్టడం రానే రా సార్, ఉంటే ఇంకా
కొట్టావు కొట్టావు
సార్. సో డాక్టర్ మోహన్ బాబు గారు సమర్పించు ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ మా manchu manoj గారు హీరోగా నటించినటువంటి మంచు విష్ణు గారు నిర్మాతగా, జి మహేశ్వర రెడ్డి గారు దర్శకత్వంలో రాబోతున్నటువంటి సూపర్ డూపర్ హిట్ మూవీ అని ఇప్పటికే చాలా మంది టాక్స్ నడుస్తూ ఉన్నాయి. నాకు ఇందులో ఒక చక్కటి క్యారెక్టర్ ఇచ్చారు. ఒక మాట మాత్రం నిజం చెప్తున్నాను, దూకుడులో నేను మిమ్మల్ని అందరినీ ఎంతగా నవ్వించానో అంతగా ఇంకా కొంచెం మోతాదు ఎక్కువగానే ఈ సినిమాలో నేను నవ్వించబోతున్నాను.
యాంగ్రీ With Sunny, because uh, we did around thirty songs to finalize on this Sunny song, and I would like to thank Sunny for giving me such a big hard work. And uh, Manoj and I, we we just made sure we have to give the best to because it's a Tollywood launch. So అందుకోసం we did uh, thirty songs, and the thirty-first song was Sunny Sunny.
నాకు doctor Nagesh doctor director Nageswara Reddy గారు సర్కిల్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ ఇచ్చారు. I thank you so much sir. And ఇంత మంచి కంపెనీలో నేను ఎప్పుడు కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను.
ఏదేమైనా ఇక్కడ నాగేశ్వర రెడ్డి గారు ఉన్నారు. దేనికైనా రెడీ అనే సినిమా విష్ణుబాబుతో ఒక సూపర్ హిట్ సినిమా ఇచ్చారు నాగేశ్వర రెడ్డి గారు దర్శకులు. ఇక్కడ నా మిత్రులు పద్మభూషణ్ డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారు నా అత్యంత ఆత్మీయులు. ఎవరిని ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి పిలవలేదు, వాళ్ళే అనుకున్నారంటే ఎందుకు ఓన్లీ మనోజు పిక్చర్లో యాక్ట్ చేసేవాళ్ళు ఉంటే చాలు అనే ఉద్దేశంతో కొంతమందిని పిలవడం జరిగింది. మిగతా తక్కువగా ఏదో రెండు రోజులు ముందుగా అనుకున్నారు కాబట్టి ఆర్టిస్టులు ఎవరు హీరోయిన్ కానీ మిగతా వాళ్ళు రాలేకపోయారు. ఈ వేదిక మీద ఉన్నటువంటి నటీనటులందరికీ, ఆ రైటర్కి కూడా really best of luck. And ఎంతో ప్రేమగా మీరు వచ్చారు, చాలా సంతోషం. ఏదైనా మన సినిమా అనుకుంటే డబ్బా కొట్టుకుంటాం, బాగలేకపోయినా బాగుంది బాగుంది బాగుందని కాదు. ఈ current teega అనే సినిమా మీ అందరికీ తెలుసు. I'm a straight forward man, దేనికి భయపడను, నిజాన్ని నిర్భయంగా మాట్లాడమే నాకు ఇష్టం నటుడుగా. అంతే, ఎందుకది డొంక తిరుగుడుగా మాట్లాడకూడదు. నేను పిక్చర్లో విలన్గా యాక్ట్ చేసేటప్పుడు ఫస్ట్ నాకు విలనే అంటేనే ఇష్టం. మా విలేజ్ నుంచి బయలుదేరి నటుడిగా ట్రై చేసేటప్పుడు విలన్గా యాక్ట్ చేయాలని ఇష్టం. అందరూ అడిగేవాళ్ళు ఎందుకే విలన్ అని. విలన్ అన్నవాడు స్ట్రైట్గా ఉంటాడు, హీరో అన్నవాడు డొంక తిరుగుడుగా ఉంటాడని. అంటే ఒక అమ్మాయి కాలేజీలో చదువుతుంది, నేను చదువుతున్నాను. నాకు ఇష్టమైతే ఆ అమ్మాయి దగ్గర పోయి నాకు ఇష్టం, I love you, I like you, నీ అభిప్రాయం ఏంటని అడుగుతాను. ఆ అమ్మాయికి ఇష్టం లేకపోతే I don't like అని వెళ్ళిపోవచ్చు. మా ఇద్దరి కాన్వర్జేషన్ జరుగుతుండగానే ఒకడు హీరో అనేవాడు వస్తాడు. వాడే పెద్ద cruel fella. What is going on here? వాడికి ఎందుకండి దారిని పోతూ ఉంటే వాడికి ఏం జరుగుతుంది? ఆ అమ్మాయి ఏమైనా చెప్పిందా వాడికి? చెప్పలేదు కదా. No no something, no no tell me what happen, నన్ను లవ్ చేస్తాను అని చెప్తుంది. ఏ ఏంటయ్యది అంటాడు. వాడెవడు హీరో ఇక్కడ, వాడికి ఏం పని, మేనేజ్మెంట్ చూసుకుంటుంది. ఆ నెక్స్ట్ డే నుంచి వాళ్ళిద్దరూ లవ్లో పడతారు. చూసారా, వాడేమో కన్నింగ్నాగా వచ్చి లవ్ చేస్తాన్నాడు, హీరో అన్నవాడు డైరెక్ట్గా వచ్చి ఇష్టపడ్డాడు. కాబట్టి ఒక దుర్యోధనుడు తీసుకున్నా, రావణాసురుడు తీసుకున్నా, పురాణం భారత భాగవత రామాయణం తీసుకున్నా స్ట్రైట్గా ఉండే వ్యక్తులే మంచివాళ్ళని ఉద్దేశంతో నేను విలన్ క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్ అన్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను చె-, చెబుతున్నది రేపు సినిమా చూసి మీరు ఎస్ అంటారు. current teega అత్యద్భుతంగా వచ్చింది. ఇది నా బిడ్డ సినిమా అని నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, ఇంకెక్కువ చెప్పకూడదు సినిమాల గురించి. పది సంవత్సరాలు తను చేసిన నటన ఒక ఎత్తు, ఈ కరెంటు తీగలో నటన ఒక ఎత్తు.
ఎవ్రీ సాంగ్ నేను పాటను ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక పాట కొంత పల్లవి పాడాను, కానీ టోటల్ సాంగ్ మనోజ్ పాడి అది ఈ రోజున శభాష్ అనిపించుకుందంటే the credit goes to my son Manoj.